సో సపోర్ట్ చేస్తాను, చేస్తావా?
అవును.
చేస్తా చేస్తా బుజ్జి.
Thank. అంటే ట్రెండింగ్ ఉంది కదా, సో క్యూట్గా ఉంటుంది మన క్యూట్.
లవ్ సాంగ్ కదా బుజ్జి,
ఏం ప్రేమో ఈ ప్రేమ బాగుందే ఈ ప్రేమ.
లవ్ సాంగ్స్ నేను తీస్తా, మెంటలా నీకేమన్నా?
షార్ట్ వీడియో కంట.
నేను తీయను.
మరి హెల్ప్ చేస్తా అన్నావు కదా సుష్మా,
హెల్ప్ చేస్తా అన్న, ఫ్రెండ్షిప్ వేలో తీస్తా, నేను హెల్ప్ చేస్తా. ఎందుకు పట్టుకుంటున్నా?
నువ్వు అట్లా చేస్తే ఏమో అట్లా అన్నావు, వాక్ అంటే ఏమో ఇట్లా అన్నావు.
క్లోజ్ ఉందా? అరే మరి ఆయనకి ఇష్టమైనప్పుడు ఎందుకు చేయదు బుజ్జి? సీరియస్, చాలా ఫైనల్ వార్నింగ్ చేయదు.
అరే దాంట్లో తప్పేముంది?
అరే నేను ఇట్లా ఏమైనా పట్టుకున్నాను అయితే క్యూట్గా నేను ఏమైనా చేసినానా?
వీడియోస్ ఏమొద్దు, అసలు దూరం ఉండు.
He's so cute, he's so sweet, he's so handsome.
తిరిగేది
ఇష్క్ పర్దే మే కిసి కి ఆంఖోं में లబరేజ్ హై. నీ కన్ను నీలి సముద్రం.
అసలు ఇట్లా మంచిగా లిఫ్ట్ చేసి ఇట్లా ఎత్తి ఇట్లా గిరగిర తిప్పేసి అట్లా
అవును,
ఏంది?
చేయాలి.
గిర్రా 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 అర తిరుగుతుంది బుర్రా.
Welcome back to our channel, it's me Bujji. So guys, మన ఛానల్లో ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను ఒక్కదాన్నే వీడియోస్ చేయలేకపోతున్నాను. సో సపోర్ట్ చేస్తూ ఉన్నారు కదా ఈ కప్పులు, సో అందుకని చెప్పి వీడియో చేయడానికి వచ్చాను అనమాట. సో సపోర్ట్ చేస్తాను, చేస్తావా?
అవును.
చేస్తా చేస్తా బుజ్జి.
Thank
బుజిమా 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 రంగేళి బుజిమా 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 దీవాళి.
you.
నేను అందరికీ గైస్, నేను ఎప్పుడో చెప్పిన బుజ్జి ఆల్వేస్ ఆ బుజ్జికి నా సపోర్ట్ ఉంటుందని చెప్పేసి.
నువ్వు
సో అందు గురించే బుజ్జి కాల్ చేసి సరే మా ఇద్దరు సపోర్ట్ ఉంటుందని చెప్పినాం.
నీది కాదు, మన ఇద్దరిది.
సో అందు గురించే బుజ్జి ఫోన్ చేసి ఇట్లా నాకు ఒక వీడియో కావాలి చేస్తా అంటే, సరే నేను 100% సపోర్ట్ ఇస్తాను అని చెప్పిన కాబట్టి చేస్తా అని చెప్పిన.
నేను చేయలేమో అనుకున్నా.
సో బట్ ఏంటనే కంటెంట్ అయితే నాకు చెప్పలేదు, ఏందో చెప్తే మనం చేసేసాం.
అంటే then అప్పుడంతా మనం కలిసి షార్ట్ వీడియోస్ చేస్తున్నాం కదా, సో అందరూ అదే లైక్ చేస్తున్నాడు. సో ఇప్పుడు సింగిల్గా చేస్తుంటే అంత ఏం లేదు. సో అక్క రామ్తో చేయవా అని అందరూ అడుగుతున్నారు. సో అందుకే నీతోనే షార్ట్ వీడియోస్ చేద్దామని చెప్పి, సో నువ్వు కూడా ప్రామిస్ చేసావు కదా నాకు ఏ help అయినా చేస్తావు,
Reels type videos
type.
Promise చేస్తూ ఉన్నా, ప్రేమించేస్తూ ఉన్నా సుకుమారమా.
ఏ హెల్ప్ అయినా చేస్తా అని చెప్పి నువ్వు అన్నావు కదా.
చేస్తాను 100% చేద్దాం
సో అందుకని చెప్పి నా ఛానల్లో, నీ ఛానల్ అన్ని వీడియోస్ చేస్తాను కదా, నా ఛానల్కి ఒక వీడియో ఇవ్వమని చెప్పి అడుగుదామని వచ్చా.
చేద్దాం. ఏది రీల్స్ ఏది కంటెంట్ ఏమన్నా ఉందా?
ఇదేంటి
వీడియో తీయవా? ఎందుకు తీస్తావు వీడియో?
అంటే ఎవరు లేరు కదా తీయనీకి,
ఏ వీడియో పెట్టు? ఏం సాంగ్ పెట్టు ఫస్ట్ సాంగ్ పెట్టు.
అంటే ట్రెండింగ్ ఉంది కదా, సో క్యూట్గా ఉంటుంది మన క్యూట్.
లవ్ సాంగ్ కదా బుజ్జి.
యా మన ఇద్దరం క్యూట్గా ఉన్నాం, బట్ క్యూట్గానే చేయాలి కదా.
కాదు, ఫ్రెండ్షిప్ సాంగ్స్ అంటే మస్తు, నేను కూడా కెమెరా పట్టుకొని తీస్తా. కానీ లవ్ సాంగ్స్ ఏంటి
ఫ్రెండ్షిప్ సాంగ్స్ అంటే నేను ఇప్పుడు తయారు చేసి తీసుకురాలేను కదా, సో అందుకని వీటన్నిటి ఉన్నాయి కదా.
ఉంటే వస్తుంది.
ఏ పర్లేదు, ఇదే సాంగ్ నాకు నచ్చింది తీయవా?
లేదు లేదు లేదు, లవ్ సాంగ్స్ లవ్ సాంగ్స్ నేను తీస్తా?
ఏమైంది? తీ, ఏమవుతుంది?
మెంటలా నీకేమన్నా? నేను ఎందుకు తీస్తా love songs?
కంటెంట్ అది Normal song reel short video కంట.
నేను తీయను, నేను తీయను.
మరి హెల్ప్ చేస్తా అన్నావు కదా సుష్మా,
హెల్ప్ చేస్తా నా ఫ్రెండ్షిప్ వేలో తీస్తా, నేను హెల్ప్ చేస్తా. లవ్ సాంగ్స్ నేను చేస్తా, మన ఇద్దరం తీసుకుందాం లవ్ సాంగ్స్, అవసరమే లేదు.
అరే నీకు పిచ్చి, ఒకసారి ఇట్రా. షార్ట్ వీడియో ఇది, షార్ట్ వీడియోకి తీసుకో. ఏం లేదు, ఒక సపోజ్ రీల్ చేయడానికి ఏమవుతుంది? నువ్వు ఎందుకు తప్పుగా అర్థం చేసుకున్నావు?
అరే సపోర్ట్ చేస్తామని మళ్ళీ ఇట్లా చేస్తున్నారు ఏందబ్బా
రీల్
సరే అయితే
అసలు.
తీయరా.
వీలే కదా.
నాకు యాజ్ టీజ్ అలాగే కావాలి రామ్, చాలా క్యూట్గా
చాలా చాలా డేస్ అవుతుంది. క్యూట్గా
ఏంది
క్యూట్గా కావాలి కదా, సో అందుకని 1 మిలియన్ వెళ్ళాలి ఇది.
క్యూట్గానా? ఎక్కువ
పెట్టిద్దా.
స్టార్ట్. 3 2 1. దూరం ఉండొచ్చు కదా, ఎంత అంతా ఓవర్
ప్రేమంతా ఇచ్చానే చిన్ని గుండెతో. ఏం ప్రేమో ఈ ప్రేమ, బాగుందే ఈ ప్రేమ.
యాక్టింగ్ చేస్తున్నా.
నేనేం ఓవర్ యాక్టింగ్ చేశాను, ఆమెనే ఇట్లా దగ్గరకు
అది
నార్మల్ వాక్లో కొట్టచ్చు
వస్తుంది.
అది రీల్ అలాగే వస్తుందమ్మా.
కదా, మరీ అంత క్లోజ్ ఉండాల్సిన అవసరం లేదు.
ఇంత ఇంత దూరంగా వేస్తే కపుల్స్ అని ఎట్లా అంటారు?
వాక్ అంటే కపుల్స్ అంటే అంత దగ్గర క్లోజ్ ఉండాల్సిన అవసరం లేదు.
ఓకే వాక్ చేస్తా, ఓకే వాక్ చేస్తా, ఓకే.
స్లో మోషన్ వాక్ చేయి.
అదే రామ్ ఇట్లా పట్టుకోరా, ఎందుకట్లా
ఏంటి ఎందుకు పట్టుకుంటున్నా?
నువ్వు అట్లా చేస్తే ఏమో అట్లా అన్నావు, వాక్ అంటేనేమో ఇట్లా అన్నావు.
క్లోజ్ ఉన్నా. అరే మరి ఆయనకి ఇష్టం లేనప్పుడు ఎందుకు
మరి బ్రదర్ సిస్టర్స్ మేమేమో ఇంత దూరంగా వాక్ చేయనీకి?
పట్టుకోకు? అట్లానే ఉండు, అట్లానే ఉండు.
సరే దా, ఏంది ఇప్పుడు దగ్గర నుంచి రావాలి కదా, ఒక నిమిషం కట్ చేయి, మళ్ళీ ఫస్ట్ నుంచి దా.
అరే ఏంటి సుష్మా నువ్వు?
ఎక్కువ
రెడీ 3.
చేయదు బుజ్జి, సీరియస్ చాలా ఫైనల్ వార్నింగ్ చేయదు.
అరే నేను ఏమన్నా హగ్ చేసుకున్నానా ఇట్లా?
చేయి పట్టుకోవద్దు అసలుకి, ఎందుకు పట్టుకుంటావు?
చెయ్యి ఇట్లానే కదమ్మా.
పట్టుకోవద్దు. ఇప్పుడు మంచిగా అనిపిస్తుందా?
అరే నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పినా కాబట్టి సపోర్ట్ చేస్తున్నట్టు.
మంచిగా అనిపిస్తుందా పట్టుకుంటే?
అరే దాంట్లో
అవసరం
అరే నేను ఇట్లా
తప్పేముంది?
లేదు,
ఏమైనా పట్టుకున్నానా? ఇంత క్యూట్గా నేను ఏమైనా వేసినానా?
వీడియోస్ ఏమొద్దు, నువ్వు అసలు దూరం ఉండు.
He's so cute, he's so sweet, he's so handsome.
RAM support చేస్తున్నారు, ఇదేనా మీ సపోర్ట్? నాకు అర్థం కాదు.
మరి నా ముంగట లవ్ వీడియోలే అంత క్లోజ్ గా ఉండే అవసరమే లేదు.
సరే వేరే సాంగ్ పెడదాం.
క్లోజ్గా ఉండడం అంటే వేరేలా ఉంటుంది.
పోనీ సరే సరే ఆ సాంగ్ అట్లా వేరే సాంగ్ పెట్టు.
నాకు ఇట్లా సాంగ్స్ అయితే ఏం నచ్చుతలేమా, ఏడుస్తుంది. క్లిప్స్ తీసుకుంటాను నేను, ఓకేనా? నేను అవి యాడ్ చేసుకొని నేను సాంగ్
ఇంకేంది క్లిప్స్, లవ్ సాంగ్స్ కాకుండా
సరే
పెట్టుకుంటా, ఓకేనా?
ఆమె క్లిప్ చిన్న చిన్న క్లిప్స్ తీసుకుంటా అంటే దాన్ని యాడ్ చేసుకో.
నార్మల్ కెమెరాతో వీడియో తీ, నేను చిన్న చిన్న క్లిప్స్ తీసుకుంటా, ఓకేనా?
సరే ఇంకేంది, ఇంకా ఆమె అంత మంచిగా చెప్తున్నప్పుడు ఏముంది, చిన్న చిన్న క్లిప్స్ అంట తీసుకో.
కొంచెం మంచిగా చేయరా, నవ్వుతూ.
ఇంకేంది
సీరియస్గా ఉంటే ఆడియన్స్ ఏమనుకుంటారు?
నవ్వుతూ కానీ క్లోజ్ ఉండొద్దు అంతే.
నవ్వుకుంటూనే చేస్తా సరేనా?
తిరిగేది
ఇష్క్ పర్దే మే కిసి కి ఆంఖోं में లబరేజ్ హై. నీ కన్ను నీలి సముద్రం.
రామ్ ఇట్లా పట్టుకోవాలి రామ్, నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఏ బుజ్జి
దా నాకు ముందు చెప్పాలిగా మరి. దా ఒక నిమిషం దా.
రామ్ నేను చెప్తే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ వాక్ చేయి, నెక్స్ట్ ఇట్లా పట్టుకో, ఇట్లా తిప్పు, ఇట్లా పట్టుకో, నెక్స్ట్ ఇట్లా లిఫ్ట్ చేయాలి.
అంత యాక్టింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు లిఫ్ట్ చేస్తాడు?
ఏ వీడియో మానిటైజేషన్ సాంగ్స్ అంట,
సాంగ్ కదమ్మా. అనకూడదు అనేది ఏంది? మానిటైజేషన్ ఏంది? నువ్వు అంత ఎక్సైట్మెంట్ అయితే
మానిటైజేషన్ మానిటైజ్ షార్ట్స్ అంటే మంచి.
పడితే మంచిగా అనిపిస్తుందా? ఇన్ని రోజులు ముట్టుకోలేదు కదా, ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది అటు ముట్టుకోగానే.
అరే ఏంది తప్పు కాదు, అవన్నీ
ముట్టుకోవడం
నువ్వు తప్పు తప్పుగా
క్లిప్స్
అంటే, ఎక్స్క్యూజ్ మీ, ముట్టుకోవడం అంటే ఇట్లా హగ్ చేసుకోవడం, ఇట్లా పట్టుకోవడం, ఇలాంటివి.
మాట్లాడకు, దూరం ఉండు, దూరం ఉండు, నడు.
అరే ఏంది రామ్, ఏంది రామ్ ఇది
ఎక్కువ చేయకు. ఏం హక్ చేసుకోవడం
చేద్దాం
పిచ్చి?
ఇది
సరే, నార్మల్గా చేద్దాం, నార్మల్గా చేస్తాం.
నార్మల్ కాదు.
ఒక్క షార్ట్కి ఇంత టైం అయితే నేను 10 షార్ట్స్ అనుకున్నా, డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్తో.
10 షాట్సా? అవునా?
రెడీ.
స్టార్ట్.
కింద రామ్ నన్ను.
వద్దని చెప్పినా కదా,
అబ్బా
నీకేంది నీకేంది? నువ్వెందుకు మీద మీద పడుతున్నావు?
మీద మీద కాదు, ఏందమ్మా ఏంది రామ్, నాకు అర్థం
నేను ఈసారి తీయనే తీయ.
నువ్వు కరెక్ట్ నవ్వు, నేను ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా చెప్తున్నా.
కాదు. నువ్వు ఇట్లా పట్టుకుంటే నేను ఇట్లా ఉంటాను.
ఎందుకు ముట్టుకుంటున్నావు? నా ముంగట ఎందుకు ముట్టుకుంటున్నావు నువ్వు?
ఆమె కావాలని పడుతుంది.
రామ్ ఎందుకు నవ్వుతున్నావు రామ్? సీరియస్ ఇది, సీరియస్ షార్ట్ రీల్స్.
ఇంత సీరియస్గా చేద్దాం,
నేను తీయ, నాకు అవసరం లేదు. నీ ఫోన్ అరగొట్టేసా.
ఈమె సపోర్ట్ చేస్తున్నాను ఇప్పుడు జయ్యదైంది రామ్, నేను ఎందుకు వచ్చినా?
చేద్దాం, ఏమైతుంది, రీల్సే కదా.
ఏ పో
కొంచెం ఆ సాంగ్ ఆమెకు నచ్చుతలేదు కానీ ఏదన్నా మంచిగా చెప్పు కొంచెం,
కాదు, ఇంత క్యూట్గా ఉన్నప్పుడు క్యూట్ క్యూట్ గానే కదా చేయాలి రామ్, నాకు అర్థం కాదు.
చేయి.
కావాలని చేస్తా.
Cool, he's so hot, he's just how
నువ్వు చెప్తారా ఇట్లా క్యూట్ క్యూట్
కావాలని ఏం కాదు రామ్,
నీకు మంచిగా అనిపిస్తున్నట్టు నన్ను కావాలని చేస్తే కదా.
అసలు ఇట్లా మంచిగా లిఫ్ట్ చేసి ఇట్లా ఎత్తి ఇట్లా గిరగిర తిప్పేసి అట్లా
అవును నువ్వు
ఏంది
చేయాలి.
గిర్రా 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 అర తిరుగుతుంది బుర్రా.
ఏంది ఎత్తుకొని ఇట్లా గిరగిర తిప్పాలి.
యా అవును,
సెన్స్ ఉందా? ఏం మాట్లాడుతున్నా ఇంత నాకు చెంప వలకొడుతుంది.
నీకు నేను తెలుగుగా మాట్లాడుతున్నా, ఇంకే లాంగ్వేజ్ ఏమైనా మాట్లాడుతున్నానా?
సపోర్ట్ అన్న సపోర్ట్ చేస్తాం, ఎత్తుకొని తిప్పడం ఏంది?
సరే వేరే వేరే వీడియో చేద్దాం. ఎందుకంత జెలస్ ఫీల్ అవుతున్నావు వీడియో చేయడానికి?
జెలస్ కాదు రామ్, నేను తీయను అంతే, నేను తీయను, నేను తీయను అంతే.
ఎందుకు తీయవు మరి? ఆమెకి ఎందుకు చెప్పినావు సపోర్ట్ చేస్తా అని చెప్పి?
అరే సపోర్ట్ చేస్తాను, కపుల్ వీడియోస్ తీయ నేను.
సరే నువ్వు సపోర్ట్ చేయకు, నేను చేసుకుంటే పట్టుకో.
అవును, నువ్వు కపుల్ వీడియోస్ అని ఎందుకు అనుకుంటున్నావు?
సరే దట్టు పట్టు తీస్తా, తీస్తా పట్టు.
నార్మల్ వీడియోస్ అనుకో.
ఆ వేరేది ఏదైనా చెప్పి అవే రొటీన్ అయితే మంచి ఏదైనా కంటెంట్ మంచి మానిటైజేషన్ షార్ట్స్ తీద్దాం నార్మల్.
నేను అవే చెప్తున్నా మరి అట్లా కూడా జస్ట్ వాకింగ్ అయితే ఏముంటది రామ్?
ఫస్ట్ నువ్వు వాకింగ్ వద్దు, ఇట్లా ఇట్లా తిప్పుతాను.
తిప్పు తిప్పు
తిప్పుతావా?
అదే బాగుంటుంది, బాగుంటుంది అదే.
తిప్పుతావా? తిప్పిన తర్వాత ఏమైతే అప్పుడు నేను తిప్పుతా.
స్పీడ్ బ్రేక్ చెప్తా. 1 2 3 లేకుంటే స్లో మోషన్ వద్దు, ఇట్లా తిప్పిన తర్వాత ఇట్లా
రామ్, నీకు తెలుసు కదా రామ్ ఎట్లుంటాయో షార్ట్ వీడియోస్, మరి చెయ్యి ఎందుకు అట్లా చేస్తావు?
1 2 3 రోలింగా మళ్ళీ రోలింగ్ చేస్తాను.
నడుమే చేయనికి వేసినప్పుడు
అరే అది క్యూట్ ఇట్లా తిప్పినప్పుడు
అయితే నడుమే చేస్తావా? మళ్ళా స్టార్ట్ చేయి.
రెడీ 1 2 3 దగ్గర కంటే రాకు, ఆమె అట్ట అవుతుంది.
రామ్ మరి ఇంకెట్లా చేస్తారు రామ్, నాకు అర్థం కావట్లే. బొంగరాలు తిప్పినట్టు తిప్పుతున్నావు, ప్రేమగా తిప్పుతున్నావు నువ్వేమన్నా?
ప్రేమ నిన్నెందుకు నన్ను తిప్పుతాడు, నిన్నెందుకు తిప్పుతాడు? ఏ ఏంది స్టోరీ అంతా? ఈ వీడియోలో ఏంది, ఇదేంది, ఏంది ఇదంతా?
సరే మన సెల్ఫీలు చేద్దాం. ఆమె జలస్ ఫీల్ అవుతుంది, నువ్వు కొంచెం పక్కన మేము మంచి చేస్తాం.
నేను చంప వలగొడతా.
అరే అట్లా కాదు, నువ్వు చూడలేకపోతున్నావు కదా, నువ్వు వీడియోనే చేస్తాను అదా.
చేసుకో.
యూట్యూబ్ ఒక సాంగ్ వద్దా?
వద్దు రామ్, నేను శారీ కట్టుకోలేదు కదా ఆ సాంగ్కి.
సారీ కట్టుకుంటున్నాయి అలా సార్.
అవును, ఇది చేద్దాం రామ్, బాగుంటుంది. అంటే సీతకొక చిలుకలా ఉంటుంది, నువ్వు పాడుతుంటే నిజంగా ఫీల్ అవుతా అట్లా.
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు దానికి?
ఆమె సీతకొక చిలకలాగా ఉందంట.
నిజంగానే ఉందా?
అరే నువ్వు ఎందుకంత జెలస్ ఫీల్ అవుతుంది? ఇటు రమ్ముద్దా సరే ఫీల్ కాదు, అటు నిలబడు.
ఏపా అటెందుకు నిలబడి, నీ పక్కన నిలబడొద్దా?
సరే ఇటు పక్క నిలబడు. నే అమ్మ సెల్ఫీ పెట్టేది మన ఇద్దరం ఇట్లా సెల్ఫీ చేద్దాం.
అంటే ఇప్పుడు ఏం ముగ్గురు చేస్తామా?
నేను ఇక్కడే ఉంటా.
Front camera ready 3.
చేయి పెట్టు Ram, నన్ను చూడు. మరి నేను కదా నా కోసం పాడుతున్నప్పుడు నన్ను చూడు,
నేను కావాలని ఏం చేసాను, ఆమె పట్టుకుని రెడీ 3 2 1 స్టార్ట్.
నన్ను చూడు రామ్.
చిలక ఆగు, ఏంది?
చాలు నడు.
గల్లంతే గల్లంతే దిల్లంత గల్లంతే అయినదే.
అరే
ఏంది నడు, అవసరమే లేదు.
అది ఏం ఆమె చేయనిస్తలేదు బుజ్జి.
మరి మీరు సపోర్ట్ చేస్తా అంటే నేను వచ్చా.
ఆమె ఇట్లా ఇట్లా అనుకుంటే నేను చూసుకుంటా కూర్చోవాలా?
నేను ఏమన్నా అన్నానా రామ్ అసలు?
బుజ్జి నీకు ఏమన్నా బుజ్జి, కంటెంట్ వీడియోలు చేద్దాం బుజ్జి, డైలాగులు.
మరి షార్ట్ వీడియోస్ ఎట్లా వస్తాయి నాకు అర్థం కాదు. నాకు వద్దు, నాకు షార్ట్ వీడియోసే కావాలి. కంటెంట్ వీడియోస్ నేను చేసుకుంటా.
చెయ్యడమ్మా, చెయ్యడు.
సరే ఒకటి నేను నీకు కావాల్సింది ఏంది? షార్ట్ వీడియోస్, రీల్సే కదా, క్యూట్ క్యూట్ రీల్స్ కదా.
నాకు క్యూట్ క్యూట్గా కావాలి. అవును.
రీల్స్ నాకు నేను మన ఎక్కువ డైలాగ్స్ ఫేమ్ అవుతుంది కదా, పికప్ లైన్స్, అది చేద్దాం ఒకటి.
ఓకే
డన్. ఒక రీల్ ఇంకేంది, ఇంకా దూరం ఉండే చేస్తాం కదా. ఒక డైలాగ్ కూడా సరేనా? ఈడు నేను ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి నువ్వు ఆన్సర్ చెప్పాలి.
స్టార్ట్ చేయాలా వద్దా?
స్టార్ట్ చేయి. రెడీ? ఇట్రా కొంచెం దగ్గర క్యూట్గా. బుజ్జి, శ్రీరాముడి చేతిలో ఏముంటుంది?
బాణం.
నువ్వు లేకుంటే పోతుంది నా ప్రాణం.
ఓ సీత.
అవునా? పోతుందా? సరే ఫస్ట్ పోతుందా?
అరే అది ఒక డైలాగ్ కదా
పోతుందా?
అమ్మా, అది ఒక డైలాగ్ అమ్మ తల్లి.
డైలాగే కదా అదే.
పికప్ లైన్స్ కదా.
ఏం పికప్ లైన్ అది? అదొక పికప్ లైనా? తొక్క లెక్క ఉంది పికప్ లైన్.
సరే ఇంకోటి చెప్తా పో, నేను ఒకటి చెప్తా
పో, నేనేం పని మనిషిలా? ఊరికే ఏంది నీకు వీడియో తీసుకుని కూర్చోనికి పిచ్చిలాగా అనిపిస్తా పట్టుకో.
ఏ నాకు వద్దు అసలు, మీతో రీల్స్ వద్దు, ఏమొద్దు అసలు.
మరి వెళ్ళిపో.
ఏంది మరి పిలిచి
బుజ్జి, నేను సపోర్ట్ చేస్తా బుజ్జి.
ఇప్పుడు ఈ సపోర్ట్ ఇది
నువ్వు సపోర్ట్ చేస్తున్నావా?
కావాలంటే నెక్స్ట్ ఒక వీడియో చెప్తా, నేను ప్లాన్ చేస్తాను. ఫ్రెండ్స్ సీరియస్గా చెప్తున్నా, ఈమె
ఏంది ప్లాన్ చేసేది నువ్వు?
నాకు వద్దయ్యా నీతో.
నిజంగా చెప్తున్నా సీరియస్గా, ఈమెకి అంత ఇష్టం లేదు కాబట్టి నేను మంచిది ఒక వీడియో ప్లాన్ చేసి బుజ్జి కోసం నేను ఒక కంటెంట్ ఇస్తా.
ఆ వీడియో కూడా దూరం ఉండాలి.
దూరంగా ఉంటా సరేనా? ఒక మంచి కంటెంట్ ఇస్తా. సారీ ఇలా ఏమన్నా అటు ఇటు అయి ఉంటే నేను మంచి కంటెంట్ ఇస్తా బుజ్జి, సరేనా? సీరియస్ ప్రామిస్గా.
ఓకే చెప్పు రామ్, సపోర్ట్ చేస్తానప్పుడు నా ఛానల్కి అవుట్రో చెప్పవా నువ్వు?
ఓకే డన్. ఏం చెప్పాలి?
చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
Please do subscribe to it's my Bujji channel.
It's me Bujji channel.
వా.
అరే ఎందుకంత కోపం?